Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకుని aratikaya vepudu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే. ఇది రసం సాంబార్తో పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అయితే ఈ aratikaya వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక 2 అరటికాయలను తీసుకొని వాటి తొక్క తీసి బాగా వాష్ చేసుకొని దానిని వీడియోలో చూపించిన విధంగా సన్నగా లేసెస్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని దానిలోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon మిరియాల పొడి, అలాగే 1 స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కర్రీ మసాలా, కొంచెం మటన్ మసాలా, కాస్త ఇంగువను కూడా వేసుకోవాలి. తర్వాత దానిలోకి 1 స్పూన్ శనగపిండి, 1 స్పూన్ బియ్యపిండి వేసుకొని ఒకసారి వాటిని బాగా కలుపుకొని తర్వాత దానిలోకి 1 స్పూన్ బొంబే రవ్వను కూడా వేసుకొని అవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేలాగా మసాలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దానిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత ప్లేట్లో వేసుకున్నాం కదండి ఆ మసాలా మిశ్రమంలో ముందుగా కట్ చేసుకున్న aratikaya ముక్కలను 1 by 1 dip చేసుకొని తర్వాత డిప్ చేసుకున్న వాటిని ఆయిల్లో 1 by 1 వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వాటిని రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఒక 20 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. 20 నిమిషాల తర్వాత అవి బాగా ఫ్రై అవుతాయి. ఇలా మనకి aratikaya వేపుడు అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా ఫ్రై అయిన వాటిని సర్వింగ్ ప్లేట్లోకి 1 by 1 తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకుని aratikaya వేపుడు రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో aratikaya వేపుడిని తయారు చేసుకొని చూడండి. చెప్పాను కదండి, రసం సాంబార్తో పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.